అంబేద్కర్ కోనసీమజిల్లాకు సంబంధించి ఈ ఓఎన్జిసి పైప్ లైన్ లీక్ సంబంధించి ఈ ఉదయానికి మంటలైతే దాదాపు అంటే 50% తగ్గుముఖం పట్టిన పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం ఉదయం 7:30 గంటల నుంచి 8:45 సమయం అయితే అవుతుంది. ప్రస్తుతం 50% మంటలను ఓఎన్జిసి అధికారులు అయితే మాత్రం అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కలిసి సంయుక్తంగా రాత్రంతా కూడా గడ్డ చలిలో కష్టపడి ఆ మంటలను అయితే అదుపు చేసే ప్రయత్నం చేశారు. దాదాపుగా 50% పైగా మంటలు అయితే అదుపులోకి వచ్చినట్లుగా మనకి స్పష్టంగా తెలుస్తుంది. మరొక 50% ఈ ఉదయం 11:30 గంటలకు కూడా దాదాపుగా వచ్చే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్న పరిస్థితి ఉంది. 15 గంటలు దాటిన తర్వాత అయితే మాత్రం ఈ ఫైర్ తీవ్రత కాస్త తగ్గిన పరిస్థితి మాత్రం నెలకొంది. ముఖ్యంగా ఆంబ్రెల్లా ఫారం చుట్టుపక్కల ఉన్న వాటర్ను ఓఎన్జిసి రింగ్ లోపలికి పంపి ఆ ప్రాంతాన్ని మొత్తం కూలింగ్ చేస్తున్నారు ఓఎన్జిసి అధికారులు. నిన్న రాత్రి నుంచి ఇరుసుమండ గ్రామంలో ఉండి ఈ ఓఎన్జిసి అధికారులు కలిసి ఫైర్ తీవ్రతలు తగ్గించేందుకు ఎంపీ హరీష్ మాధుర్ కూడా ప్రయత్నాలు ముమ్మరం చేశారు. నిన్న మరోపక్క మాజీ ఎంపీ హర్ష్ కుమార్ కూడా ఆ ప్రాంతానికి చేరుకున్నారు. ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, దగ్గరుండి ఈ మంటలను అదుపు చేసే విధంగా ప్రయత్నాలు అయితే మాత్రం ముమ్మరంగా చేస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. మొత్తానికి ఓఎన్జీసీ పైప్ లైన్ లీక్ సంబంధించి రాజోలు నియోజకవర్గం ఒకసారిగా భయాందోళన చెందిందని చెప్పి మొత్తానికి ఈ ఓఎన్జీసీ పైప్ లైన్కి సంబంధించి కోనసీమ రాజోలు నియోజకవర్గంలో అనుకోని పరిస్థితి. ఒక నూతులకి సంబంధించి ఈ రింగింగ్కి సంబంధించి ఒక దాన్ని మరమ్మతు చేసే క్రమంలో ఫైర్ అయితే మాత్రం నిన్న మధ్యాహ్నం 11:30 నుంచి 12 గంటల మధ్యలో ఒక్కసారిగా ఈ గ్యాస్ అయితే మాత్రం భారీగా లీక్ అయిన పరిస్థితి మాత్రం నెలకొంది. అనంతరం మంటలు కూడా వ్యాపించి ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న మంటలు అంటే కోనసీమకు సంబంధించి దాదాపుగా ఆ ప్రాంతంలో భారీ ఎత్తున ఆకాశం పైకి వెళ్లే విధంగా మంటలన్నీ కూడా ఎగిసిపడిన పరిస్థితి నెలకొంది. చుట్టుపక్కల ఉన్న కొబ్బరి చెట్లు, దాని సమీప ప్రాంతంలో కొబ్బరి చెట్లన్నీ కూడా ఈ అగ్నికి ఆహుతైన పరిస్థితి మాత్రం నెలకొంది. ఆ వేడికి తట్టుకోలేని పరిస్థితి కూడా నెలకొంది. నిజానికి ఒక భయాందోళన పరిస్థితి ఏర్పడింది. రాత్రి 10 అయినా 10:30 అయినా 11 గంటలైనప్పటికీ కూడా అదే విధంగా ఈ మంటలైతే మాత్రం వ్యాపించిన పరిస్థితి మాత్రం నెలకొంది. దీంతో ప్రత్యేక అంటే ఫైర్ ఇంజిన్లోనే ఒక ప్రత్యేకమైన భారీ ఫైర్ ఇంజిన్లు ఉంటాయి. వాటి ద్వారా చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా కూలింగ్ చేసే క్రమాన్ని రాత్రి 10:30 గంటల నుంచి కూడా అధికార యంత్రాంగం ప్రారంభించిందని చెప్పుకోవచ్చు. దీంతో చుట్టుపక్కల అనేది ముందు కూలింగ్ అయితే చుట్టుపక్కల ఒకవేళ మంటలు వ్యాపించినా అక్కడ అంటుకోకుండా ఉండే విధంగా ఈ కూలింగ్ ప్రక్రియ అనేది కోనసీమలో కొనసాగింది రాత్రి 10:30 గంటల నుంచి. ఆ తర్వాత చాలా చాకచక్యంగా ఆంబ్రెల్లా ఫారం చుట్టుపక్కల ఉన్న వాటర్ను ఈ ఓఎన్జిసి రింగ్ లోపలికి పంపే ప్రాంతాన్ని మొత్తంగా కూలింగ్ చేసే ప్రక్రియ ఓఎన్జీసీ అధికారులు అయితే మాత్రం ప్రారంభించారు. దీంతో మంటలైతే మాత్రం చల్లదనానికి కాస్త 50% అయితే అధికారం తగ్గుముఖం పట్టినట్లుగా మనకి సమాచారం అందుతుంది. దీంతో కోనసీమ అంతా కూడా కాస్త ఊపిరి పీల్చుకుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ ఉదయం ఈ మధ్యాహ్నం 12 గంటలకు దాదాపుగా ఈ మంటలన్నీ కూడా అదుపులోకి వచ్చే అవకాశం ఉందని ఒక అంచనా వేస్తున్నారు. దాదాపు ఏదేమైనా అధికారులు, ప్రజాప్రతినిధులు ఏ విధంగా చెప్పారో 24 గంటల తర్వాతే ఈ మంటలు తగ్గుముఖం పడతాయని ఏ విధంగా చెప్పారో అదే పరిస్థితి మాత్రం కొనసాగిందని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు 50 నుంచి 60% మంటలు తగ్గుముఖం పట్టాయి. మిగిలిన ఈ 12 గంటలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని ఒక అంచనా వేస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. అయితే ఈ 24 గంటలుగా గాలిలో ఉన్న కార్బన్ ఆక్సైడ్ ద్వారా వచ్చే సమస్యలు ఏమైనా ఉన్నాయా? తద్వారా గ్రామం అంతా కూడా చుట్టుముట్టేసిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఒక మంచు మాదిరిగా ఈ కార్బన్ ఆక్సైడ్ అంటే గ్యాస్ అంతా ఉత్పత్తి అయ్యింది కాబట్టి తద్వారా అవి పీల్చుకోవడం ద్వారా అక్కడ పంటలు కానీ లేదా ప్రజలు కానీ ఇబ్బందులు పడతారన్నది అధికారులు తదుపరి చెప్పాల్సి ఉంది. ఏది ఏమైనా ఒక పెను ప్రమాదం, అతి భారీ ప్రమాదం పండగ ముందు కోనసీమకు తప్పిందని చెప్పుకోవచ్చు. అదృష్టవశాత్తు ఎవరికి కూడా ఎలాంటి ప్రమాదం జరగకుండానే కేవలం గ్యాస్ మాత్రమే గాల్లోకి వెళ్ళిపోవడం, మొక్కలు ముఖ్యంగా కొబ్బరి చెట్లు కావచ్చు, వరి పొలాలు కావచ్చు, అవి మాత్రం నష్టం తప్ప మిగిలినవేమీ లేవని చెప్పుకోవచ్చు. చూద్దాం మరి 12 గంటలకు దాదాపుగా ఇది తగ్గుముఖం పట్టాలని మనం కూడా కోరుకుందాం.